Hi friends, welcome to my channel. Swara Bobby కైలాని తన ఇంటికి తీసుకువచ్చి అభికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఇంద్ర. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర అయితే బాబీ కోసం జైలుకి వెళ్ళేసరికి బాబీ అయితే దిగులుగా కూర్చుని ఉంటాడు. దిగులుగా కూర్చుని ఉన్న బాబీని చూసి స్వర అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది బాబీ, ఏం జరిగింది, ఎందుకు అలా ఉన్నావు అంటూ అడగంగానే, ఏమీ లేదమ్మా, ఇప్పుడు నేను నీకు దూరంగా ఉన్నాను. నా కన్న తల్లిని కలుసుకున్నానని ఎంతో సంతోషపడేలోపే నా జీవితం ఇలా జైలు పాలయ్యింది. నీ ప్రేమను పొందలేకపోతున్నాను. నేను ఏం పాపం చేశానమ్మా? నన్ను నీ దగ్గర నుంచి చిన్నప్పుడే నాన్న దూరం చేశారు. ఇప్పుడు నీ దగ్గరికి చేరాను అనుకునేసరికి ఆ దేవుడు నాకు ఇలాంటి శిక్ష వేశాడు. నేను నష్టజాతకున్నామ్మా, నేను అందుకనే ఇలా జైల్లో పడి ఉన్నానా? నీ ప్రేమను పొందే అవకాశమే నాకు లేదా అంటూ ఇక బాధపడుతూ అడుగుతున్న బాబీని చూసి స్వర అయితే కళ్ళంట కన్నీళ్ళైతే పెట్టుకుంటుంది. నాన్న బాబీ, నువ్వు బాధపడకు నాన్న, నీకు అలాంటి ఇబ్బంది రానివ్వను. నాలాంటి నష్టజాతకం నీ జీవితంలో రానివ్వను. నేను చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డాను. ఇప్పుడు నిన్ను చూస్తూ ఉంటే నాకు కూడా అలాగే అనిపించింది. కానీ నేను బ్రతుకుండగా నా బిడ్డ ఎప్పుడూ బాధపడడానికి వీల్లేదు. నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగానే ఉండాలి. నిన్ను నేను విడిపించుకుంటాను నాన్న. నా ఛాయి శక్తిలా నేను ప్రయత్నిస్తున్నాను. నిన్ను నేను కాపాడుకుంటాను అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. నన్ను సంవత్సరం పాటు జైల్లో ఉంచుతున్నారని బాధపడడం లేదమ్మా. నేను నీకు దూరమయ్యాను. నా కోసం నువ్వు ఎంతో కష్టపడుతున్నావు. ఇప్పటి వరకు ఎన్నో బాధలు అనుభవించావు, ఎన్నో అవమానాలకి గురయ్యావు. ఇప్పుడైనా ప్రశాంతంగా ఆనందంగా ఉండాలి అనుకునే సమయంలో కూడా మళ్ళీ నా కోసం నువ్వు మొదట్లాగే అవమానాలు పడుతున్నావు, ఎన్నో మాటలు పడుతున్నావు. ఆ ఇంద్ర అంకుల్ దగ్గర ఎన్ని మాటలు పడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. అతను నిన్ను ఎంతగా అవమానిస్తున్నాడో నేను అర్థం చేసుకోగలనమ్మా. నా కోసం నువ్వు ఇన్ని అవమానాలు పడుతున్నావు. నేనంటూ లేకపోతే నీ జీవితంలో ఇలాంటి ఇబ్బందే ఉండేది కాదు కదమ్మా. అందుకనే నేను బాధపడుతున్నాను అంటూ అనంగానే బాబీ, ఇంకెప్పుడు అలాంటి మాట అనుకున్నాన్నా, నువ్వు నా ప్రాణం రా. నువ్వు లేకపోతే ఈ అమ్మ లేదు. నీ కోసం ఏం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నానురా. ఎవరో అవమానించారని, ఎవరో మాటలు అన్నారని నేనెందుకు వదిలేస్తాను? నిన్ను ఖచ్చితంగా కాపాడుకుని తీరుతాను నాన్న, ఈ అమ్మ మీద నమ్మకం ఉందా అంటూ అనంగానే, నిన్ను నమ్మకపోతే ఎవరిని నమ్ముతాను? నువ్వు తప్ప ఇక ఎవరైనా విడిపిస్తాను అన్నా నేను బయటికి వచ్చే ప్రసక్తే లేదమ్మా. జీవితాంతం ఆ జైల్లో అన్నా ఉంటాను తప్ప నేను మాత్రం బయటికి రాను అంటూ బాబీ అయితే అనంగానే ఆ మాటకి స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఇలాంటి మాటలు అనుకున్నా, నేను నువ్వు లేకుండా బ్రతకలేను. నీ కోసం ఖచ్చితంగా ఇంకా గట్టిగా ప్రయత్నిస్తాను, నిన్ను బయటికి తీసుకువస్తాను అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక స్వర అయితే కైలా బాబీ ఇద్దరికీ కూడా భోజనం అయితే తీసుకుని వస్తుంది. ఇక బాబీకి దగ్గరుండి అయితే తినిపిస్తుంది. ఇక కైలా కూడా చాలా ఆనందపడుతూ, మేడం బాబీ వచ్చేంత వరకు కూడా నేను బయటికి రాను మేడం, నేను కూడా ఇక్కడే ఉంటాను, మీరు కంగారు పడకండి, బాబీకి ఎలాంటి ఆపద రానివ్వను, బాబీని ఖచ్చితంగా నేను కాపాడుతాను మేడం, నేనుండగా బాబీకి ఎలాంటి నష్టం జరగదు, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, బాబీని ఎలా బయటకు తీసుకురావాలో అది మాత్రం ఆలోచించండి. ఇక్కడ బాబీ ఎలా ఉంటాడు, బాబీకి ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది, ఇలాంటివేమీ ఆలోచించకండి అంటూ కైలా అయితే చెప్పంగానే, కైలా నిన్ను ఆ దేవుడే మా దగ్గరికి పంపించుంటాడు, మా జీవితాల్లో ఒక వెలుగులా వచ్చావు, నా బిడ్డని నాకు దక్కేలా చేశావు, నీ రుణం ఎప్పటికీ మర్చిపోలేను కైలా అంటూ స్వర అయితే చెప్పంగానే ఆ మాటకి కైలా కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక స్వర అయితే, బాబీ సరే నేను రేపు ఉదయాన్నే సన్నీ దగ్గరికి వెళ్ళి తర్వాత నీకు మధ్యాహ్నం నుంచి భోజనం తీసుకువస్తాను అంటూ అనంగానే, సరేనమ్మా సన్నీని కూడా బాగా చూసుకో అంటూ ఇక చెప్తూ ఉంటాడు బాబీ. ఇక మరుసటి రోజు ఉదయాన్నే స్వర అయితే ఇక సన్నీ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక సన్నీ దగ్గరికి వెళ్ళి సన్నీకైతే తను సేవలైతే చేస్తూ ఉంటుంది. ఇక సన్నీని రెడీ చేసి వీల్ చైర్లో అయితే కూర్చోబెట్టి, నాన్న నీకు పాలు తీసుకువస్తాను, కిచెన్ రూమ్లోకి వెళ్ళి పాలైతే కలుపుతూ ఉంటుంది. ఇక ఇంతలో కావేరి వాళ్ళైతే ఇదే మంచి అవకాశం, ఖచ్చితంగా ఈ సన్నీ గాన్ని ఇక్కడి నుంచి గనక నెట్టేస్తే వీడు ఈ రోజుతో వెళ్ళిపోతాడు పైలోకానికి, ఇక మనకి ఇబ్బంది ఉండదు, మన చేతికి మట్టంటదు. ఎందుకంటే స్వరాయే కదా ఇక్కడ వాణ్ణి వదిలిపెట్టింది. తన తల్లి ఫోటో చూసుకుంటూ వాడి కూడా మన జాసను కూడా మర్చిపోతాడు. ఇక మనం ఇక్కడి నుంచి దోచేసాము అంటే ఖచ్చితంగా ఈడు ప్రాణాలతో బయటపడడు అంటూ ఇక ఇంతలో సన్నీనైతే నెట్టేయడానికి కావేరి అయితే వస్తుంది. ఇక కావేరి అయితే నెట్టేయబోతూ ఉండగా ఇంతలో స్వర అయితే వచ్చి సన్నీనైతే పట్టుకుంటుంది. ఇక సన్నీని పట్టుకునే క్రమంలో స్వర అయితే కింద పడిపోతుంది. ఇక స్వరకైతే దెబ్బలు తగులుతాయి. డాడీ అంటూ అరవంగానే ఇంతలో ఇంద్ర అయితే వచ్చేస్తాడు. ఏమైంది సన్నీ, ఏం జరిగింది అంటూ అనంగానే ఇక జరిగిందైతే చెప్తాడు సన్నీ. నన్ను కాపాడబోయి ఆంటీ కింద పడిపోయింది డాడీ, నన్ను కావేరి అత్తయ్య కిందకి నెట్టేసింది, అప్పుడే స్వరమ్మ పట్టుకుంది, నేను కింద పడిపోకుండా నన్ను కాపాడి తను దెబ్బలు తగిలించుకుంది అంటూ ఇక చెప్పంగానే ఇంద్ర అయితే స్వరాన్ని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. కావేరి చెంప పగలగొట్టి నువ్వెక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే చంపేస్తాను అంటూ వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక స్వరాకైతే డాక్టర్ని పిలిచి ట్రీట్మెంట్ అయితే చేయిస్తాడు. ఇంతలో ఇక ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు, నన్ను క్షమించండి, మీ మంచితనం అర్థం చేసుకోకుండా మిమ్మల్ని అనరాని మాటలన్నీ అన్నాను, కానీ సన్నీని కాపాడారు అంటే అది మీ దయ వల్లే. ఈరోజు ఖచ్చితంగా నేను నా నిర్ణయం మార్చుకుంటాను, బాబీని విడిపిస్తాను అంటూ ఇక స్వరాని జైలుకైతే తీసుకువెళ్ళి బాబీని అయితే విడిపిస్తాడు. బాబీని అయితే విడిపించంగానే స్వర అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే బాబీని విడిపించంగానే ఇక స్వర కూడా చాలా ఆనందంగా ఇక బాబీని అయితే ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక ఇంద్రాయే బాబీ స్వర ఇద్దరినీ కూడా ఇంటి దగ్గర అయితే దించుతాడు. ఇంతలో ఇక హౌస్ ఓనర్ అయితే సామానం అన్ని బయట పాడేసి, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు మంచిదానివి కాదని తెలిసింది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ అనంగానే ఇక స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. చూడు, నా బాబీని గనక నాకు దక్కనివ్వకపోతే నిన్నిక్కడ ఏ ఇంట్లో కూడా ఉండనివ్వను, నిన్ను ఇలాగే చేస్తాను అంటూ అభి అయితే ఇక స్వరాకి వార్నింగ్ ఇవ్వడం ఇంద్ర అయితే చూస్తాడు. అప్పుడే ఇక నిర్ణయించుకుంటాడు బాబీని స్వరాని తీసుకువెళ్ళాలని. ఇక బాబీ స్వర కైలా ముగ్గురిని కూడా తనతో పాటే ఇంద్ర ఇంటికి అయితే తీసుకుని వెళ్తాడు. ఇక ఈ రోజు నుంచి మీరు ఈ ఇంట్లోనే ఉండాలి, సన్నీని చూసుకుంటూ వాడికి నయమయ్యేంత వరకు మీరే వాణ్ణి కన్న బిడ్డలా చూసుకోవాలి అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఇంద్ర అయితే. ఇంతలో అభి అయితే అక్కడికి వస్తాడు. చూడండి సార్, మీకు దాని గురించి తెలియదు, దానికి మీ బిడ్డని అప్పగిస్తే మీ బిడ్డ మిమ్మల్ని నాన్న అని పిలవడం కూడా మానేస్తాడు, అలాంటి మాయ చేస్తుంది అది, నా బిడ్డ నన్ను నాన్న అని పిలవడం మానేస్తాడు, అలాగే మీ బిడ్డ కూడా మీకు దూరం అయిపోతాడు అంటూ అనంగానే, చూడండి మీరు ఇప్పటికే చేసింది చాలు, మీరు ఇప్పటికే చాలా ఎక్కువ చేశారు. మీరు మీ భార్యని బిడ్డని బయటికి గెంటేసేలా చేసిందే కాకుండా మళ్ళీ ఇప్పుడు లేనిపోని నిందలన్నీ వేస్తున్నారా? నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను అనుకున్నారు? నేనున్నాను వాళ్ళకి. మీరు ఇక నుంచి బాబీని కానీ స్వరా గారిని కానీ ఏమీ చెయ్యలేరు. అక్కడ అద్దిల్లు కాబట్టి బయటికి నెట్టేశారు. ఇప్పుడు వాళ్ళు నా ఇంట్లో ఉంటున్నారు. మీరు ఏమీ చెయ్యలేరు. నా గురించి మీకు తెలీదు. వాళ్ళ జోలికి గనక వస్తే మీకు మర్యాదగా ఉండదు అంటూ ఇంద్ర అయితే అభికి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.